Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ తలలో అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇది పోషకాహార లోపం వల్ల, విటమిన్స్ లోపం వల్ల కూడా ఇలా తెల్ల వెంట్రుకలు అక్కడక్కడ వస్తుంటాయి. కొద్దిగా దీన్ని నెగ్లెక్ట్ చేసినా లేకపోతే వాటిని కట్ చేస్తూ ఉన్నా అవి తలంతటా కూడా తెల్లగా మారిపోతూ ఉంటాయి. సో అదే చిన్న వయసులోనే ఇలా తెల్ల వెంట్రుకల బారిన పడ్డ వాళ్ళు చాలా వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. వారందరికీ ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే కేవలము నలభై ఐదు నుంచి అరవై రోజుల్లోనే మీ తెల్ల వెంట్రుకలన్నీ పోయి తిరిగి నల్ల వెంట్రుకలు రావడం అనేది జరుగుతుంది. సో ఎన్ని రోజులని మనం ప్యాకులు, బ్లాక్ కలర్స్ ఇలాంటి కలర్స్ వేసుకుంటూ ఉండలేం కదా. ఏదైనా న్యాచురల్గా పొందాలి. న్యాచురల్గా పొందడం అనేది కేవలం ఆయుర్వేదంతో మాత్రమే మీకు సాధ్యమవుతుంది. కెమికల్స్ యూజ్ చేసినవన్నీ కూడా టెంపరీగానే సైడ్ ఎఫెక్ట్స్ కలిగిస్తూ ఉంటాయి. సో మనం ఇప్పుడు ఆయుర్వేదంలో నాటు వైద్యం ద్వారా ఈ తెల్ల వెంట్రుకలు నల్లగా ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సింది కర్రీ లీవ్స్, అంటే కరివేపాకు. కరివేపాకు అనేది దాదాపుగా మనం అన్ని ఇండియన్ వంటకాలలో ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఈ కరివేపాకులో carbohydrates, fibre, calcium, phosphorus, iron, vitamin A, B, C, E vitamins అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరు ఎక్కువగా వీటి కర్రీలో వాడుతూ ఉంటారు, చట్నీలలో కూడా వాడుతూ ఉంటారు. సో ఇది కంటికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, శరీరంలో కూడా మంచి రక్త ప్రసారాన్ని శుద్ధి చేస్తుంది. ఈ కర్రీ లీవ్స్ని ఏం చేయాలంటే ఒక రెండు వందల గ్రాముల కర్రీ లీవ్స్ తీసుకోండి. దీంతో పాటుగా ఒక పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ మంచి కొబ్బరి నూనె తీసుకోండి. రెండు వందల గ్రాముల కరివేపాకు, రెండు వందల యాభై మిల్లీ లీటర్ల ఎంఎల్ కొబ్బరి నూనె తీసుకోండి. తీసుకొని ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో ఈ కొబ్బరి నూనె పోసి దానిలో ఈ కర్రీ లీవ్స్ వేయండి. వేసిన తర్వాత అవి నల్లగా మాడేదాకా, ఓకేనా, మంచిగా నల్లగా మాడేదాకా వీటిని ప్యాన్ మీద వేడి చేస్తూ ఉండండి. ఇలా ప్యాన్ మీద వేడి చేసినాక కొద్దిసేపటికి కర్రీ లీవ్స్ అన్నీ కూడా నల్లగా మారిపోతుంది, నూనె అంతా అలాగే ఉండిపోతుంది. తర్వాత దీన్ని వడగా వడబెట్టండి. వడబోసిన తర్వాత దాన్ని ఒక బౌల్లో భద్రపరచుకోండి. ఈ నూనెను మీరు ప్రతిరోజు కనుక మీరు ఏదో ఒక సందర్భంలో క్రమం తప్పకుండా మీ జుట్టుకు కనుక మంచిగా కుదుళ్లకు పట్టించినట్లు అప్లై చేస్తున్నట్లయితే క్రమక్రమంగా మీకు వస్తున్నటువంటి ఈ తెల్ల వెంట్రుకలన్నీ కూడా తగ్గిపోయి నల్ల వెంట్రుకలుగా మారడం, నల్ల వెంట్రుకలుగా మొదలవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది రాసుకున్న తర్వాత మనం ఎంతసేపు ఉండవచ్చు, దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదంటే స్నానం చేయడానికి కనీసం రెండు గంటల ముందైనా దీన్ని అప్లై చేసుకోవడం వల్ల మీకు ఫలితం అనేది మంచిగా కనబడుతుంది. అంతేకాకుండా ఇది ఆయిల్ రాసినప్పుడు దాదాపుగా మీరు ఎలా అంటే కుంకుడు కాయలను ఎక్కువగా వాడండి. అంటే అవి న్యాచురల్ కాబట్టి అవిటినే వాడండి. దయచేసి షాంపూలు, ఎక్కువ కెమికల్స్ గాఢత ఉన్నటువంటి షాంపూల్స్ వాడడం వల్ల దీని ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి కేవలం కుంకుడుకాయలు మాత్రమే వాడుతూ ఉండండి. దీనివల్ల ఫలితం అనేది మీకు త్వరగా వస్తుంది. దాంతో పాటుగా ఇప్పుడు ఇంకొక చిట్కా కూడా ఉంది, చాలా సింపుల్ చిట్కా. మీకు మార్కెట్లో నీమ్ ఆయిల్ అని దొరుకుతుంది, చాలా తక్కువ రేటుగా దొరుకుతుంది నీమ్ ఆయిల్ అని. ఈ నీమ్ ఆయిల్ని ఏం చేయండి అంటే రోజుకు రెండు రెండు చుక్కలు చొప్పున రెండు ముక్కు రంధ్రాలలో వేసుకోండి. రెండు రెండు చుక్కలు చొప్పున రెండు ముక్కు రంధ్రాలలో వేస్తూ ఉండండి. దీని ప్రభావం కూడా మీకు తలపైన పడుతుంది. తప్పకుండా మీ తెల్ల వెంట్రుకలన్నీ కూడా పూర్తిగా నల్లగా మారిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ అండ్ Address కూడా పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. మా address doctor T Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ యొక్క సందేహాలను కూడా తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.